This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 66. Venkat, Mithuna ఇద్దరూ అలా తిట్టుకుంటూనే అక్కడే వాలిపోయి నిద్రపోతారు. తెల్లవారుతుండగా డోర్ తీస్తున్న సౌండ్ వినపడి ఇద్దరూ మేలుకొని లేచి నిలబడతారు. డోర్ ఓపెన్ కాగానే అక్కడ మీడియా ఉంటుంది. అది చూడగానే ఇద్దరూ విస్మయం చెందుతుంటారు. ఓ, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అన్నమాట అంటూ మీడియా వాళ్ళని ఫోకస్ చేస్తుంటారు. ఏయ్, ఏంటి మీరు మమ్మల్ని ఫోటో వీడియో తీస్తున్నారు అంటూ మిథున మీడియా మీదకి వెళ్తుంది. వెంకట్ కూడా కోపంగా చూస్తూ, మీ మీడియా అంతా ఇక్కడెందుకుంది అని అడుగుతాడు. మా సంగతి వదిలేసి మీ గురించి చెప్పండి. ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్? ఇది మీ పెద్దవాళ్ళకి తెలుసా? తెలిసే మీరు ఈ రిలేషన్ కొనసాగిస్తున్నారా అని మీడియా ప్రశ్నల వర్షం కురిపిస్తుంటారు. ఆ ప్రశ్నలు విని ఇద్దరు మొహాలు చూసుకుని స్టన్ అయిపోతుంటారు. What nonsense, ఏమంటున్నారు మీరు అంటూ మిథున మీడియా మీద సీరియస్ అవుతుంది. రెడ్ హ్యాండెడ్గా దొరికాక ఇంకా దాయాలని చూడకండి, ఆల్రెడీ టీవీలో ఇది లైవ్ టెలికాస్ట్ అవుతుంది అని మీడియా వాళ్ళు మాట్లాడుతుంటే మిథున, వెంకట్ అది చూసి కంగారు పడుతుంటారు. ప్రముఖ business man Gautam group of industries Gautama చెల్లెలు Mithuna, Jeevana group of industries manager Banerjee గారి కొడుకు వెంకట్తో ఒకే రూములో గడుపుతూ దొరికిపోయారు. వీరిద్దరూ కొన్ని రోజులుగా ఈ రిలేషన్లో ఉన్నారని కథనాలు వినిపిస్తున్నాయి అంటూ టీవీలో టెలికాస్ట్ అవుతుంటుంది. టీవీలో గౌతమ్ అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ నో అంటూ టీవీని ఒక్క తన్ను తంతాడు. టీవీ బల్లున పగలగా అక్కడి నుంచి ఫాస్ట్గా కారు తీసుకుని బయలుదేరుతాడు. వెంకట్, మిథున వాళ్ళ మాటలు విని ఆశ్చర్యపోతూ, ఏంటి నువ్వు గౌతమ్ వాళ్ళ సిస్టర్ మిథునానా అని అడుగుతాడు. నువ్వు వెంకట్వా అంటూ ఒకరికొకరు అడుగుతూ ఆశ్చర్యపోతుంటారు. కొద్దిసేపటికి గౌతమ్ అక్కడికి చేరుకునేసరికి ఆల్రెడీ మహర్షి, బెనర్జీ గారు మీడియాతో మాట్లాడుతుంటారు. మిథున కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చి గౌతమ్ని హగ్ చేసుకుని, అన్నయ్య ప్రామిస్, నాకేమీ తెలీదు అంటూ ఏడుస్తుంటుంది. గౌతమ్ జరుగుతున్న పరిస్థితికి బాధపడుతూ చెల్లిని హక్కును చేర్చుకుని, నీ గురించి నాకు తెలీదా మిథునా, నువ్వు నాకు సంజాయిషి చెప్పుకోవడం ఏమిట్రా అంటూ ఆ పక్కన ఉన్న మహర్షిని కోపంగా చూస్తుంటాడు. మహర్షి కూడా మీడియాతో మాట్లాడుతూనే గౌతమ్ని చూస్తాడు. ఇంతలో అవంతి కూడా ఆటోలో వచ్చి అక్కడ దిగుతుంది. మహర్షి, గౌతమ్, బెనర్జీ గారు కూడా అవంతిని చూస్తారు.
మరి కాసేపట్లో ప్రమోద్ కూడా అక్కడికి వస్తాడు. మీడియా గౌతమ్ దగ్గరికి కూడా వచ్చి, వెంకట్తో మీ సిస్టర్ లీవింగ్ రిలేషన్షిప్లో ఉందని మీకు తెలుసా సార్? మీకు తెలిసే జరుగుతుందా అని ప్రశ్నిస్తారు. గౌతమ్ రైజ్ అవుతూ, shut up, what nonsense your talking. మరో 2 రోజుల్లో జగన్ అనే ఒక ఇండస్ట్రియలిస్ట్తో నా చెల్లి పెళ్లి పెట్టుకున్నాం. ఆ పెళ్లి చెడగొట్టడానికి ఎవరో నా శత్రువులు కావాలని నా చెల్లిని ఇలా ఇరికిచ్చారు అని మీడియాతో మాట్లాడుతూనే కాస్త దూరంలో ఉన్న మహర్షి వైపు రౌద్రంగా చూస్తుంటాడు. హాస్టల్ క్యాంటీన్లో ఉన్న తాన్యా కూడా టీవీలో గౌతమ్ని, మిథునాని, వెంకట్ని చూస్తుంటుంది. వర్ష కూడా అది చూసి ఆశ్చర్యపోతూ, ఇదేంటి 2 రోజుల్లో మిథునాకి పెళ్లి కదా, మరి తన మీద ఇలాంటి న్యూస్ ఏంటి అని అనుకుంటూ ఉండగా, ఏంటి వర్ష ఇది, టీవీలో చూపించేది నిజమేనా అని అడుగుతారు వర్ష ఫ్రెండ్స్. లేదు, మిథున అలాంటిది కాదు, ఇదెవరో గిట్టని వాళ్ళు చేసిన పనిలాగా ఉంది అని చెప్తుంది వర్ష. తాన్యా కూడా ఆ మాటలు విని గౌతమ్ వాళ్ళకి వచ్చిన కష్టం చూసి బాధపడుతుంటుంది. అక్కడ జరుగుతున్న పరిణామాలకు అవంతి కూడా షాక్ అవుతూ మీడియాకి కనపడకుండా ఓ పక్కగా ఉంటుంది. వెంకట్కి కూడా అంతా అయోమయంగా జరిగింది మహర్షికి తండ్రికి చెప్తుంటాడు. మిథున వాళ్ళ అన్నయ్యని పట్టుకుని ఏడుస్తుంటే అవంతి మీడియా ముందు నుంచి మిథునాని పక్కకి తీసుకెళ్లి ఓదారుస్తుంటుంది. కొద్దిసేపటికి మహర్షి మీడియాకి సంబంధించిన పై అధికారులతో ఫోన్లో మాట్లాడి ఆ న్యూస్ గురించి ఇక రాకుండా సెటిల్మెంట్ చేసి పంపిస్తాడు. కాసేపటికే ఆ న్యూస్ రావడం ఆగిపోతుంది. మహర్షి కూడా అవంతిని పట్టుకొని ఏడుస్తున్న మిథున వైపు బాధగా చూస్తుంటాడు. గౌతమ్ ఆవేశంగా మహర్షి దగ్గరికొచ్చి, ఇదంతా నీ పనే కదా అని అడుగుతాడు. పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుకు గౌతమ్, ఇక్కడ పోయింది నీ పరువే కాదు, మా వెంకట్ పరువు కూడా అంటాడు మహర్షి. మగవాళ్ళది పెద్ద లెక్క కాదు, నా మీద ప్రతీకారం తీర్చుకోవడానికి నువ్వు నా చెల్లిని అడ్డు పెట్టుకున్నావు కదా అని అడుగుతాడు గౌతమ్ ఆవేశంగా చూస్తూ. మిథున కూడా అవంతిని పట్టుకొని ఏడుస్తూనే మహర్షి వైపు కోపంగా చూస్తుంటుంది. వాళ్ళిద్దరూ అలా వాదన పడుతుంటే అవంతికి బాధగా అనిపిస్తుంటుంది. అనవసరంగా నా మీద నిందలు వేశావంటే ఊరుకోను, పౌరుషానికి వస్తే నేను నీకంటే ఎక్కువ తిరగబడతాను అంటూ మహర్షి కూడా వాదనకి దిగుతాడు. వాళ్ళిద్దరి గొడవ చూసి బెనర్జీ గారు కూడా కంగారు పడుతూ, ఆవేశపడకు గౌతమ్, ఇది ఎవరో కావాలని చేసినట్టుగానే ఉంది, కానీ మహర్షి ఇలాంటి పనులు చేసే అంత దుర్మార్గుడు కాదు అని చెప్తాడు.
మీరతన్ని వెనకేసుకురాకపోతే నన్ను వెనకేసుకొస్తారా? అసలు చూడబోతుంటే ఇది మీరిద్దరు కలిసి కుట్ర పన్నినట్టుగా ఉంది అంటాడు గౌతమ్. మా గురించి మర్యాదగా మాట్లాడండి అంటూ వెంకట్ కూడా గౌతమ్ని ఎదిరిస్తాడు. ఏమిట్రా నీకు మర్యాద ఇచ్చేది? అసలు ఇదంతా నీ ప్లాన్ కావచ్చు. కోటీశ్వరాలైన నా చెల్లిని ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి వస్తుందని ఆశపడి ఇలా చేశావేమో అంటాడు గౌతమ్. అసలు తను మీ చెల్లెలు అని నాకు ఈ రోజు వరకు తెలీదు. ఇక కోట్ల ఆస్తి అంటున్నారు కదా, మా కుటుంబం ఆస్తులకు విలువ ఇచ్చినట్లయితే మేం కూడా ఎప్పుడో ఆస్తి పరులు అయ్యేవాళ్ళం. కానీ నేను మా నాన్నగారు ఎప్పుడూ ఆస్తుల కోసం ఆశపడకుండా చేస్తున్న పనికి జీతం తీసుకొని కట్టుబడి ఉంటున్నాము. ఇంకా మా నాన్నగారు మహర్షి గారి కంపెనీలో కంటే మీ కంపెనీలోనే ఎక్కువ సంవత్సరాలు పనిచేశారు. దీనిని బట్టే మా నాన్నగారు ఎలాంటి వారు అనేది నాకంటే మీకే బాగా తెలుసు. తెలిసి మీరు ఇలా మాట్లాడడంలో అర్థం లేదు అంటాడు వెంకట్. బెనర్జీ గారి నిజాయితీ ఏంటో గౌతమ్ కూడా తెలుసు కాబట్టి వెంకట్ సమాధానానికి సైలెంట్గా ఉండిపోతాడు. అసలు ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం తప్పు. ఒక రౌడీ మీ చెల్లిని కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకువస్తే తనని కాపాడడం కోసం వచ్చి నేను ఇక్కడ ఇరుక్కుపోయాను అంటూ వెంకట్ జరిగింది చెప్తాడు. అమ్మ మిథున, ఇతను చెప్పింది నిజమేనా అని అడుగుతాడు గౌతమ్. నిజమే అన్నయ్య, కార్ పంక్చర్ అయిందని దిగాను. అంతలో ఎవరో ఫేస్ కనబడకుండా మాస్క్ వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి నన్ను పట్టుకొని ఈ రూంలోకి తీసుకొచ్చాడు అని జరిగింది చెప్తుంది. గౌతమ్ అనుమానంగా కార్ దగ్గరికి వెళ్తాడు. గౌతమ్ వెనకనే మహర్షితో సహా అందరూ వెళ్తారు. అక్కడ కారు పంక్చర్ కావటానికి మేకులు ఉండటం చూసి ఇంకా కోపం తెచ్చుకుంటూ నిజంగానే ఇది కావాలని చేశారు అంటాడు ఫ్రస్ట్రేషన్తో. నన్ను అడ్డు పెట్టుకొని ఇలా చేయటం ఏంటి అన్నయ్యా అంటూ మిథున కన్నీళ్ళు పెడుతుంటుంది. తను అలా కన్నీళ్ళు పెడుతుంటే వెంకట్కి కూడా బాధగా అనిపిస్తుంటుంది. ఆ మాస్క్ వ్యక్తి మీ వ్యక్తి అని తెలియాలి, అప్పుడు చెప్తాను మీ అందరి సంగతి అంటాడు గౌతమ్ కోపంగా చూస్తూ. మహర్షి ఇక ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. ప్రమోద్ దగ్గరికొచ్చి, ఇక్కడే ఉంటే ఇలాగే వాదన అవుతుంది గౌతమ్, ముందు చెల్లిని తీసుకుని ఇంటికి వెళ్దాం పదా అని, అవంతి గారు మీరు మిథునాన్ని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోండి అంటాడు. అవంతి అలాగే అన్నట్టుగా తల ఊపి మహర్షిని చూస్తూ మిథునాన్ని తీసుకుని వెళ్తుంది. మహర్షి కూడా వెళ్తున్న అవంతి వైపు చూస్తుండగా ఇద్దరు వెళ్ళి కారులో కూర్చుంటారు. పదా గౌతమ్ అంటూ ప్రమోద్ గౌతమ్ని కారులో కూర్చోబెడతాడు. వాళ్ళ కారు వెళ్తుంటే మహర్షి, వెంకట్, బెనర్జీ గారు వెళ్తున్న కారు వైపు చూస్తుంటారు.
ఇంట్లో మిథున కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చుంటే మిథునాకి ఒక పక్క శాంతి, అవంతి కూర్చొని తనని ఓదారుస్తుంటారు. దామోదర్ కోపంతో ఉన్న గౌతమ్ పక్కన కూర్చొని, ఇప్పుడు ఆలోచించేది జరిగిన విషయం గురించి కాదు గౌతమ్, జరగబోయే విషయం గురించి ఆలోచించు. మిథునాకి అనుకున్నట్టుగానే ఆ జగన్తో పెళ్లి జరిపిస్తే జనాలు ఈ వార్తని మర్చిపోతారు అంటాడు. ఆ పక్కనే ఉన్న కరణ్ తండ్రి మాటలకు ఆశ్చర్యపోతూ, ఆహా, మా నాన్న భలే యాక్టింగ్ చేస్తున్నాడే, మా నాన్న చేస్తున్నది నాటకం అని ఎవ్వరికీ అనుమానం రాదు, అంత బాగా నటిస్తున్నాడు. వాళ్ళు ఎలాగో మిథునాని ఇక పెళ్లి చేసుకోరని తెలిసే మా నాన్న గౌతమ్ బావని రెచ్చగొడుతున్నాడు. ఈ వంకతో మిథునాకి నాకిచ్చి పెళ్లి చేసేటట్టుగా ప్లాన్ చేశాడనమాట. నీ ఐడియా సూపరో సూపర్ నానా అని అనుకుంటూ వాళ్ళ నాన్నని మనసులో పెంచుకుంటాడు. ఒకసారి నేను వెళ్ళి జగన్ వాళ్ళతో మాట్లాడతాను గౌతమ్, ఇందులో మన మిథునాది ఏ తప్పు లేదని వాళ్ళకి నచ్చ చెప్తాను అంటాడు దామోదర్. నేను వాళ్ళతో ఫోన్లో మాట్లాడాలని ట్రై చేస్తాను మావయ్య, కానీ వాళ్ళ ఫోన్స్ ఎవరీ కూడా కలవడం లేదు, స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. బహుశా మన సంబంధం చేసుకోవడం ఇష్టం లేకే తప్పుకున్నారని అర్థమవుతుంది అంటాడు గౌతమ్. అలా ఏమీ ఉండదు గౌతమ్ అంటూ దామోదర్ కూడా జగన్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు. Not reachable అని రావడంతో ఆశ్చర్యపోతుంటాడు. ఏమైందండి అని అడుగుతుంది శాంతి. నిజంగానే ఫోన్స్ not reachable అని వస్తున్నాయి అంటాడు దామోదర్ ఆలోచిస్తూ. ఇక వదిలేండి మావయ్య అంటాడు గౌతమ్. గౌతమ్ మిథున పరిస్థితికి అవంతి బాధపడుతూ కూర్చుంటుంది. కొన్ని గంటల తర్వాత దామోదర్ తల మునకలైనట్టుగా ఆలోచిస్తూ కూర్చుంటే కరణ్ దగ్గరికి వచ్చి, అంతా నీ ప్లాన్ ప్రకారమే జరిగింది కదా నాన్నా, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. ఏమిట్రా నా ప్లాన్ అని అడుగుతాడు దామోదర్ అర్థం కానట్టుగా చూస్తూ. మాస్క్ వేసుకున్న వ్యక్తిని మిథునాన్ని కిడ్నాప్ చేసి మిథునాతో రూములో ఉండేటట్టుగా స్కెచ్ గీశావు. కాకపోతే ఇక్కడ నీ ప్లాన్ కాస్త బెడిసికొట్టి ఆ మాస్క్ వ్యక్తి స్థానంలో వెంకట్ రూములో ఉండిపోయాడు. అయినా పర్వాలేదు, తర్వాత నీ ప్లాన్ ప్రకారం రూమ్ దగ్గరికి మీడియా వెళ్ళింది. చివరికి అంతా నువ్వు అనుకున్నట్టుగానే జరిగిపోయి ఆ పెళ్లి వాళ్ళు ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారు. ఏమైనా నీ ప్లాన్ సూపర్ నానా అంటాడు కరణ్ నవ్వుతూ.
చాలే నోర్మి వెధవా, ఇదసలు నా ప్లానే కాదు. ఎలాగైనా మిథున పెళ్ళి ఆ జగన్తో జరగాలని నేనెదురు చూస్తుంటే ఈ పెళ్ళి ఆగిపోయింది. ఆ జగన్ వాళ్ళని కలుద్దామనుకుంటే వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు. అసలు నా వెనక ఏం జరుగుతుందో అర్థం కావడం లేదని నేను చేస్తుంటే మధ్యలో నీ గోలేంటి అంటూ చిరాకు పడతాడు. మరుక్షణమే కరణ్ షాక్ అవుతూ, అంటే ఈ ప్లాన్ నీది కాదా నానా అని అడుగుతాడు. కాదురా, ఆ మిథున నా ఇంటి కోడలు కానప్పుడు తన బతుకు కుక్కలు చింపిన విస్తరి చేద్దాం అనుకున్నాను. అది చూసి ఆ గౌతమ్ ఏడవాలి అనుకున్నాను. అంతా ఇప్పుడు రివర్స్ అయింది అని కోపంగా తల పట్టుకుంటాడు. నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావడం లేదు నానా అంటాడు కరణ్. ఆ జగన్ వాళ్ళు డేవిడ్కి సంబంధించిన మనుషులరా. అంటే మిథున సంబంధం కోసం వాళ్ళని నేనే సెట్ చేశాను. ఏదో మాట వరుసకి ఆ మిథున పెళ్ళి జగన్తో జరిపించి తర్వాత మిథునాని ప్రాస్టిట్యూట్గా మార్చాలని ప్లాన్ వేశాను. కానీ ఇప్పుడు ఆ ప్లాన్ ఫ్లాప్ అయి ఈ పెళ్ళి ఆగిపోయింది అంటూ వాపోతాడు. తండ్రి దుర్మార్గపు ఆలోచనకు కరణ్ షాక్ అవుతుంటాడు. మహర్షి ఓ బిల్డింగ్ టెర్రస్ పైన నిలబడి శూన్యంలోకి చూస్తుంటాడు. ఆ మాస్క్ వ్యక్తి అక్కడికి వచ్చి సార్ అని పిలుస్తాడు. మహర్షి ఆ వ్యక్తికి ఎదురుగా తిరుగుతాడు. అతను మాస్క్ తీస్తాడు. అతను శంకర్. మహర్షి కంపెనీ సీక్రెట్ విషయాలు తెలుసుకోవడం కోసం గౌతమ్ దామోదర్ కలిసి మహర్షి కంపెనీలో పెట్టిన నిఘా వ్యక్తి. మహర్షి అతని దెబ్బలు చూసి, వెంకట్ బాగా కొట్టినట్టుగా ఉన్నాడే అని అడుగుతాడు. పిచ్చి కొట్టుడు కొట్టాడు సార్, అనుమానం రావద్దని కాసేపు ఫైట్ చేసి తన్నులు తిని వచ్చాను. మరీ దెబ్బలు తానలేక వెంకట్ని కూడా కాస్త కొట్టానులేండి అంటాడు నవ్వుతూ. మహర్షి చిన్న నవ్వు నవ్వి, నీ ఫేస్ వెంకట్ కానీ మిథునాకి కానీ కనిపించలేదు కదా అని అడుగుతాడు. లేదు సార్, నా ఫేస్ కనపడకుండా మేనేజ్ చేసి వారిని రూములో ఉంచి బయటపడ్డాను అని అంటాడు. గుడ్ అండ్ thank you అంటాడు. మీరు thanks చెప్పడం ఏంటి సార్? ఆ రోజు లారీలో మీరు కాపాడిన అమ్మాయిలో నా చెల్లెలు కూడా ఉంది. మా చెల్లెలు వాళ్ళ ట్రాప్లో పడి విదేశాల ఉద్యోగం కోసమని బయలుదేరింది. ఆ రోజు మా చెల్లిని కాపాడకపోయి ఉంటే ఈ పాటికి తన జీవితం ఏమయ్యేదో తలుచుకుంటేనే భయంగా ఉంది. ఏమైనా మీరు చేసిన మేలు నేను మర్చిపోలేను సార్ అంటాడు శంకర్. ఓకే శంకర్, ఆఫీసులో ఎవ్వరికీ ఏమీ తెలియనట్టుగా ఉండు. వెంకట్ బెనర్జీ గారి ముందు కూడా జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. అలాగే సార్ అని చెప్పి శంకర్ వెళ్ళిపోతాడు.
మహర్షి కల్లెర చేసి రగిలిపోతూ, వరే దామోదర్, రాజశేఖర్ వాళ్ళు నాకు శత్రువులే కావచ్చు, కానీ వాళ్ళు నా వాళ్ళురా. అది నా కుటుంబం. నా కుటుంబానికి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు అని కోపంగా అనుకొని అంతలోనే బాధపడుతూ, నన్ను క్షమించు మిథున, నాకు నీ మీద ఎలాంటి కోపం లేదమ్మా. 2 రోజుల్లో జరగాల్సిన ఈ పెళ్లి ఆపి ఆ దుర్మార్గుడు పన్నిన పన్నాగు నుంచి నిన్ను కాపాడుకోవటానికి నాకు ఇంతకంటే వేరే మార్గం దొరకలేదు. ఇప్పుడు నువ్వు బాధపడినా ఫ్యూచర్లో సంతోషంగా ఉంటావని ఆలోచించే ఈ ధైర్యం చేశాను తల్లి. మీ నాన్న కోరుకున్నట్టుగా మీ నాన్న బెనర్జీ గారు వియ్యంకులు కావాలి అని అనుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత ఏం జరగబోతుంది, దీంతో మిథున వెంకట్ లైఫ్ ఎలాంటి టర్న్ తీసుకుంటాయి తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.